ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేవతి నక్షత్రం ఉన్న రోజున తారాబలం ఎవరెవరికి ఎలా ఉందనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈరోజు రేవతి నక్షత్రం మీనరాశిలో ఉంటుంది. రాత్రి ఒంటి గంట పదకొండు నిమిషాల వరకు. ఈ నక్షత్రంలో జన్మించిన మీ నక్షత్రం ఆశ్లేష జ్యేష్ఠ రేవతి అయితే తారాబలం జన్మతార అవుతుంది కాబట్టి అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపిస్తుంది, తద్వారా సమస్యలు వస్తాయి. మూడో పాదం అధికంగా చెడు ఫలితాలు ఇస్తాయి కాబట్టి జన్మతార రోజున తప్పనిసరిగా ఏదైనా ముఖ్య కార్యం చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభ ఫలితాలు ఉంటాయి. మీ నక్షత్రము అశ్విని మఘ మూల అయితే పరమమైత్రి తార అవుతుంది కాబట్టి మంచిది. చిన్న కానీ చిన్న ప్రయత్నంతో మీ పనులు పూర్తవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. మీ నక్షత్రము భరణి పుబ్బ పూర్వాషాఢ అయితే అనుకోండి, మిత్రతార అవుతుంది, శుభప్రదము, ఏ పని చేసినా కూడా ఆనందంగా ఉంటుంది. మీ నక్షత్రము కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ అయితే నైజంతార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఏర్పడుతుంది, మంచిది కాదు, విడిచిపెట్టడం మంచిది. తప్పనిసరి పరిస్థితులు చేయాల్సి వస్తే మీరు ఏదైనా నువ్వులతో కలిసిన బంగారాన్ని దానం చేసి శుభగా చాలా ముఖ్యమైన పనులు అయితే లేకుంటే వాయిదా వేసుకోండి. బంగారం నువ్వులతో కూడా బంగారాన్ని దానం చేసి చేస్తే కొంతవరకు సానుకూలంగా పనులు సాగుతాయి. ఇక మీ నక్షత్రము రోహిణి హస్త శ్రవణం అయిందనుకోండి, సాధనతార అవుతుంది. సాధనతారలో ఏ పని చేసినా సా కార్యానుకూలత ఉంటుంది, కార్యసిద్ధి కలుగుతుంది. కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, వీసాలకు అప్లై చేసుకోవడానికి, గవర్నమెంట్ జాబ్లకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. ఇక మీ నక్షత్రము మృగశిర చిత్త ధనిష్ట అయితే ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ఇది మంచిది కాదు. ప్రత్యక్తారలో వ్యతిరేకత ఏర్పడుతుంది. ఇది చాలా వ్యాపార ఒప్పందాలు చేసుకుంటే నష్టం, వ్యాపారం నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ పని ఉప్పు దానం చేసి చేస్తే ఏమైనా మీకు కొంత సానుకూలత అవుతుంది తప్పనిసరి పరిస్థితుల్లో. మీ నక్షత్రము ఆరుద్ర స్వాతి శతభిషం అయితే అనుకోండి, క్షమతార కాబట్టి క్షమతారలో వాహన కొనుగోలు చేసుకోవచ్చు, శస్త్రచికిత్సలు సర్జరీ చేసుకోవడానికి, ప్రయాణాలకు కూడా బాగుంటుంది. ఇక మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర అయితే విపత్తార కాబట్టి ఇది కూడా మంచిది కాదు. రాహు అధిపతి అవుతాడు, వివాదాలు వివాదాలు వస్తాయి, ప్రారంభించిన పని పూర్తి కాదు, మధ్యలో ఆగిపోతుంది. విపత్తార ఉన్న తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే మీరు బెల్లం దానం చేసి చేస్తే కొంతవరకు మీకు సానుకూలత ఉంటుంది. మీ నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రం అయితే సంపత్తార అవుతుంది. శుభప్రదం, ఆర్థిక వ్యవహారాలు వ్యాపార లావాదేవీలకు మంచిది. బుధుడు అధిపతి కాబట్టి బాగుంటుంది ఇవి. ఇక ఈరోజు రేవతి అశ్విని నక్షత్రం ఒంటి గంట తర్వాత ఉంటుంది మధ్యాహ్నము. కాబట్టి మీ నక్షత్రం అశ్విని మఖముల జన్మతార అయితే అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనసు మీద ప్రభావం ఉంటుంది, తద్వారా సమస్యలు వస్తాయి.
కాబట్టి మంచిది కాదు. మీ నక్షత్రం భరణి పుబ్బ పూర్వాషాఢ అయితే పరమై అవుతుంది. పనులు ఏవైనా పనులు చేసుకోవచ్చు. చివరికి లాభాలు ఉంటాయి కాబట్టి కష్టపడి పనిచేయాల్సి వస్తుంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ మిత్రతార అవుతుంది కాబట్టి ఏ పని చేసుకున్నా కూడా ఆనందంగా ఉంటుంది, పనులు సాఫీగా సాగుతాయి. రోహిణి హస్త శ్రవణం నక్షత్రం నయనతార కాబట్టి బాగుంటుంది. ఈరోజు ఎలాంటి పనులు చేయకూడదు. చేయాలనుకుంటే నువ్వులు బంగారం దానం చేసి చేయాలి. అలాగే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా కూడా మీకు కార్యసిద్ధి ఉంటుంది కాబట్టి బాగుంటుంది ఈరోజు. మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిషం అయితే ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. వ్యాపార విషయంలో నష్టపోతారు. ఉప్పు దానం చేసి ఏదైనా పనులు చేయాలనుకుంటే తప్పనిసరి చేయాలి కూడా ఉప్పు దానం చేసి చేస్తే మంచిది. మీ నక్షత్రము పునర్వసు విశాఖ పూర్వభద్ర అయితే క్షేమతార కాబట్టి బాగుంటుంది. వాహన కొనుగోలు చేసుకోవడానికి, వ్యాపార ప్రయాణాలు చేయడానికి, సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది. మీ నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరభద్ర అయితే విపత్తార అవుతుంది కాబట్టి మంచిది కాదు. రాహు దీనికి అధిపతి, గొడవలు అవుతాయి కాబట్టి ఎలాంటి పనులైనా వాయిదా వేసుకోవడం మంచిది. లేదా తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. మీ నక్షత్రము ఆశ్లేష జ్యేష్ఠ రేవతి అయితే సంపత్తార అవుతుంది. శుభప్రదం. ఆర్థిక వ్యవహారాలు వ్యాపార వ్యాపార లావాదేవీలకు మంచిది. బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. ఇవి ఈరోజు తారబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, మకర మరియు కుంభ రాశి వారికి చంద్రబలం బాగుంటుంది. ఇక సింహరాశి వారికి అష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, అలాగే మేషరాశి వారికి పన్నెండింట్లో ద్వాదశ చంద్రుడు అంటే పన్నెండింట్లో చంద్రుడు. కాబట్టి వీరు శుభకార్యాలు చేయడం కానీ దూర ప్రయాణాలు చేయడం కానీ మంచిది కాదు, వాయిదా వేసుకోవడం మంచిది. ఇక ఘాతువారాన్ని పరిశీలిస్తే ఈరోజు వృషభ, సింహ మరియు కన్యా రాశులకు ఘాతువారం ఉంటుంది. ఘాతువారం రోజు నూతన వస్త్రాలు ధరించడము, ఆభరణాలు ధరించడము, కొత్త వాహనాలు కొనడము, నడిపించడం లాంటివి చేయకూడదు. చేస్తే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో బయలుదేరాల్సి వస్తే ఏదైనా ఆహారం తీసుకొని బయలుదేరితే మంచిది. ఈ ఘాతువారానికి సంబంధించిన ప్రయాణాలు మాత్రము ఓ గ్రూపుగా చేసినప్పుడు మాత్రమే వరకు వస్తుంది. ఇద్దరికంటే ఎక్కువగా చేసినప్పుడు ఒకరు వ్యక్తిగతంగా మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో ప్రయాణాలు చేయకూడదు, నడపకూడదు. శుభమస్తు.